బ్రేక్ చేసిండ్రు. ఇంకా మీరేమో మా మా ఆడపిల్లల్ని బ్రేక్ డ్యాన్స్ చేయమంటారు. పబ్లిక్ మిమ్మల్ని బ్రేక్ చేసిర్రు కదా, మర్చిపోయారా? అంత తొందర మర్చిపోతే ఎట్లా? నా ఎనిమిది నెలలే అయింది కదా. రికార్డ్ డ్యాన్స్ చేయమంటారు. మీ చెల్లెని రికార్డు, మీ చెల్లె రికార్డులన్నీ రికార్డులు చేసి చేసే కదా ఢిల్లీకి ఎత్తుకపోయింది. ఈ కొత్త రికార్డులు ఏం రికార్డు బ్రేక్ చేస్తారు? మా ఆడపిల్లని రికార్డ్ డ్యాన్స్ చేయాలి, మా ఆడపిల్లలు బ్రేక్ డ్యాన్స్ చేయాలి, మీ ఆడపిల్లలు పైసలు సంపాదించుకోవాలి, మీ ఇంట్లో హాయిగా ఏసీ కార్లలో తిరగాలి. ఎంత ఓర్వలేని గుణం ఉందబ్బా మీకైతే. ఒక్క ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు ఉంటే యావరేజ్గా మూడు వేల రూపాయలు ఒక ఆడపిల్ల వెంబడి సేవింగ్ జరుగుతుంది బస్ ఎక్కితే. ఆ మటుకన్నా ఆలోచన లేదా? మ్యాథమెటిక్స్ రావాలి. ఆరు వేల రూపాయలు ఒక ఇద్దరు ఆడపిల్లలు ఉంటే ఆరు వేల రూపాయలు ఉంటే హైదరాబాద్లో ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో డబల్ బెడ్రూమ్కి రెంట్ కట్టే పరిస్థితి ఉంటుంది కేటీఆర్. అది ఆలోచన చెయ్యి. బ్రేక్ డ్యాన్సులు చేస్తారా, రికార్డ్ డ్యాన్సులు చేస్తారా అనేది మీ మీ చెల్లెని చేపిస్తున్నావు కదా ఢిల్లీలో. ఆల్రెడీ పబ్లిక్ మీరు బ్రేక్ చేసిర్రు, రికార్డులన్నీ రికార్డులన్నీ తీసుకొని ఢిల్లీకి పోయి మీ చెల్లెని అరెస్ట్ చేసిర్రు. Thank you, thank you very much.